నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు పరాశక్తి పీఠం వ్యవస్థాపకులు మాత పద్మజానంద గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. అమ్మా నమస్కారం. అమ్మా అమ్మ, makar sankranti యొక్క విశిష్టత ఏంటి, అలాగే ఈ సంక్రాంతి రోజున చేసుకోవాల్సిన పనులు ఏంటో తెలియజేస్తారా?
హరి ఓం తల్లి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తు. makar sankranti అంటేనే మనకి పేరులోనే ఉంది తల్లి. ఏంటంటే సం సంక్రమణం, ప్రతి నెల కూడా సంక్రమణం ఏర్పడుతుంది. అంటే సూర్యుడు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి ప్రవేశించినటువంటి కాలం ఏదైతే ఉందో దానిని సంక్రమణ కాలం అంటారు. సంక్రమణం అంటే దగ్గర అవ్వడం అని అర్థం. ప్రవేశం అని కూడా చెప్పచ్చు మనం. ఏం ప్రవేశము? సూర్యుడు ఆ యొక్క రాశిలోకి, మనకు ఉండేటువంటి పన్నెండు రాశులు కూడా, ఈ పన్నెండు రాసుల్లోనికి కూడా సూర్యుడు ప్రయాణిస్తూనే ఉంటాడు. అయితే ఇందులో ముఖ్యంగా మనం కన్యారాశిలో ప్రవేశించినప్పుడు ఒకటి బాగా చేసుకుంటాము, అంటే అప్పుడు దక్షిణాయన కాలం మొదలవుతుంది. అలాగే మకరంలో ప్రవేశించిన తర్వాత ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించినటువంటి కాలం ఏదైతే ఉందో దాన్ని మనం సంక్రమణ కాలంగా, సంక్రాంతిగా ప్ర మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇంకా దీని విశిష్టత ఏంట, దీన్ని ఇంకా అద్భుతంగా మనకి దీని యొక్క ఆనందాన్ని వ్యక్తపరచుకోవాలి అంటే ఇది ఒక పండగ వాతావరణం. మనం మనం చూడండి, మనకు ఉండేటువంటి మన సనాతన ధర్మం, హైందవ ధర్మాల్లోని ఇప్పుడు మనం దసరా తీసుకుంటే అమ్మవారి పూజలని, వినాయకుడిది వినాయక పూజ అని చేస్తూ ఉంటాము. వినాయకుడికి అని ప్రత్యేకించి చేస్తాము, ఆయన పుట్టినరోజు అని, కృష్ణాష్టమి కృష్ణుడు పుట్టినరోజు అని, శివరాత్రి శివుడిదని. సంక్రాంతి అంటే భగవన్నామస్మరణ చేస్తాం, అదొక పండగ అనమాట, కొత్త సంవత్సరం లాగా. సూర్యుడిది ఈ యొక్క దక్షిణాయనం నుంచి ఉత్తరాయణ ప్రవేశం. అప్పటి వరకు ఈ నాలుగు నెలలు నిదురించే, ఈ ఆరు నెలలు నిదురించి ఉండేటువంటి పరమాత్మ ఆ రోజున సూర్యుడు మేల్కొల్పుతో, ఈ సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడంతో ఈ ఉత్తరాయణంలోని పరమాత్ముడు నిదురలేస్తాడు. నిదుర లేచే సమయాన్నే మనం సంక్రాంతి దినంగా జరుపుకుంటూ ఉంటాం అన్నమాట.
మనం ఆ రోజు ముఖ్యంగా సంక్రాంతి రోజుని పితృతర్పణాలని కూడా చేస్తూ ఉంటారు. పెద్దలకి బియ్యం పోయడము అంటూ ఉంటారు. అందుకనే కొన్ని ప్రాంతాలలో దీన్ని పీడ దినాలు అంటారు. కానీ అది చాలా తప్పు. ఎందుకంటే ఇది మన భావన. అంటే పితృదేవతల పూజలు అయితే అది తప్పు కాబట్టి అది అదైనా దైవమైన ఆత్మస్వరూపమే, వీరు ఆత్మనే, అంతా ఉన్నది ఆత్మస్వరూపమే. కాకపోతే పితృదేవతలకి ఇంకా నిష్ఠాగరిష్టతతో పూజ చేసుకోవాలి. ఎందుకంటే కనిపించే దేవతలు వీళ్ళు, మన పెద్దలు, పూర్వీకులు, మన వంశీయులు, మన తల్లిదండ్రులు. అందుకే తల్లిదండ్రుల్ని పూజించిన వాళ్ళు ఉద్ధరింపబడని వాళ్ళు అనేటువంటి వాళ్ళు లేరు అంటారు. ప్రత్యక్ష దైవాలు తల్లిదండ్రులు, అవునా? తల్లిదండ్రులని పూజ చేసుకోకుండా నేను ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాను, ఈ దేవుడి దగ్గరికి వెళ్ళాను, ఆ దేవుడు పూజ చేసా, ఈ దేవుడు పూజ చేశానంటే వ్యర్థం. ఈ సంక్రమ సంక్రమణం రోజున పెద్దలకి బియ్యం పోసుకోవడం అంటారు. అంటే వాళ్ళ వంశీయుల్ని గుర్తు చేసుకుని పరమాత్మ స్వరూపంలో, ఇప్పుడు మరణించిన తర్వాత పరమాత్ముడిలోని కలిసిపోయారు, దేవుడు దేవుడిలోని కలిసిపోయారు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు అంటారు. ఆటల ఆకతాయిగా కొంతమంది పిల్లలకి తెలియని వాళ్ళకి పెద్దవాళ్ళు లేరురా అంటే మా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు అని చెప్తాం మనం పిల్లలకి. దాని అర్థం ఏమిటి? మనకి తెలియకుండానే మనం వాళ్ళకి చెప్తున్నాం. కానీ వాస్తవికం అదే కదా. దేహాన్ని వదిలేసి ఆత్మ ఆత్మలో కలిసిపోయింది, పరమాత్మలో కలిసిపోవడం అన్నమాట. అలా మళ్ళీ మళ్ళీ పుట్టేది అది వాస్తవం, అదంతా సెకండరీ అనమాట. కాకపోతే సంక్రమణం రోజుని అందుకనే పితృదేవత. ఇప్పుడు అలాగే ముఖ్యమైనటువంటిది ఆ రోజు ఏంటంటే, మనము మామూలుగా పెద్దలకి ఏదైనా చేసేటప్పుడు ఎప్పుడు తర్పణాలు అవి చేసేటప్పుడు నల్ల నువ్వులతో చేస్తాం మనం. సంక్రమణం రోజున తెల్ల నువ్వులతో చేస్తాం. తెలుపు ఎందుకు పెడుతున్నాం మనము? శ్రేష్టతకి గుర్తు. అలాగే దైవ స్వరూపాలుగా భావించి చేస్తున్నట్టే లెక్క. అలాగే ఆ రోజు సంక్రమణం రోజు దాన ధర్మాలు అవి చేస్తే కూడా ముఖ్యంగా గోదానాలు కూడా చాలా మంచిదన్నమాట.
అమ్మ, మరి ఏ సమయంలో చేయాలమ్మా ఈ పితృతర్పణాలు అంటారు?
సూర్యుడు ప్రయాణం మొదలైంది అంటున్నాం మనం. సూర్యుడు ప్రయాణం ఎప్పుడు చేస్తాడు? సూర్యుడు ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వెళతాడు? సూర్యోదయానికి సూర్యుడు వస్తాడు, సూర్యాస్తమయానికి సూర్యుడు వెళ్ళిపోయాడు అంట. యాక్చువల్ చెప్పాలంటే సూర్యుడు ఎక్కడికి వెళ్ళట్లేదు, మనం తిరుగుతున్నాం అంతే. కనిపించినప్పుడు సూర్యోదయం అంటున్నాము, కనిపించినప్పుడు సూర్యాస్తమయం అయిపోయింది అంటున్నాం, చీకటి అంటున్నాం. అంతేగాని సూర్యుడు ఎటు వెళ్ళడు, సూర్యుడు ఎప్పుడూ ఒకటే ఉంటాడు. కాకపోతే అది మనం అర్థం చేసుకోవాలంటే ఇవన్నీ పాటించాలి. ఎల్కేజీ లేనిదే డిగ్రీ అయితే అవ్వదు కదమ్మా, ఇది కూడా అంతే అనమాట. అయితే ఆ రోజున పండగ చేసుకుంటారు కొత్త ధాన్యాలన్నీ కూడా. అంటే ఈ చలిక ఈ పంటలు వేసుకుని పంటల యొక్క ఈ యొక్క ధాన్యాలు అన్నీ తీసుకుని వచ్చి, అలాగే ఈ నెల రోజులు వాటితో ఇప్పుడు ఇప్పుడంటే కష్ట, ఇప్పుడు మిషన్స్ ఇవన్నీ వచ్చేసాయి, కానీ అప్పట్లోని ఎక్కువ పశువులే కష్టపడేవి.
రైతుకి నేస్తాలు ఎవరమ్మా? పశుపక్షులే. పాలినేషన్ జరగాలి అంటే వీళ్ళు వెళ్ళి ఒక్కొక్క చెట్టుకి ఏం పెట్టరు కదా, పక్షుల ద్వారా ఆ ఇన్సెక్ట్స్ ద్వారానే జరుగుతూ ఉంటాయి. రైతుకి వీళ్ళే ముఖ్యం. అందుకే దీన్ని రైతుల పండగ అని కూడా అంటూ ఉంటారు. గ్రామాల్లోనే ఎక్కువ బాగా చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే రైతులకి ఈ యొక్క పంట వచ్చేటువంటి సమయం అన్నమాట ఇది. దాని సందర్భంగానే చక్కనైనటువంటి పిండి వంటలు అన్నీ చేసుకుంటూ ఉంటారు. అలాగే సంక్రాంతి రోజు ముఖ్యంగా పొంగలి వండుతారు. మీకు తెలుసో తెలీదో, కొత్త కుండ తీసుకుని వచ్చి పొంగలి వండుకుంటారు. ఎందుకు పొంగలి వండుతారు అంటే ధాన్యం కొత్తగా వచ్చే కదా తల్లి, ఈ వచ్చినటువంటి ధాన్యంతో అంటే కొత్త బియ్యం మాకు వచ్చింది కాబట్టి నీ వాటా నీకు ప్రసాదం నీకు పెట్టేస్తున్నాము అనేటట్టు పాలు పొంగడం. అలాగే ఇక్కడ మనము సూర్యుడు ఉత్తరాయణానికి ప్ర ప్రయాణం అవుతున్నాడు, సూర్యుడు దగ్గరికి వస్తున్నాడు అంటే అర్థము సూర్యుడికి చాలా ఇష్టమైంది. మనం మాఘమాసంలో కూడా పాలు పొంగిస్తూ ఉంటాం. మొదలు మనం పెట్టేది ఎప్పుడంటే మాఘం వచ్చే కంటే ముందు సంక్రమణం రోజున పాలు పొంగిస్తాం. ఎందుకంటే పాపం ఆయన అలసిపోతాడు కదా, ఆయనని ప్రయాణం అవ్వువయ్యా అని చెప్పడానికి పాలు పొంగించి పొంగలి వండి నివేదన పెట్టి సూర్యుడి యొక్క ప్రయాణాన్ని మొదలుపెట్టిస్తూ ఉంటాం అన్నమాట, ఉత్తరాయణ ప్రయాణానికి. అలా పొంగలి ఖచ్చితంగా చేస్తారు, పొంగలి చెయ్యాలి కూడా. అలాగే వివిధ రకాలైనటువంటి పిండి వంటలు చేసి పెడతారు ఆ రోజు. దేనికోసము అంటే ఆనందాన్ని వ్యక్తపరచుకోవడానికి.
మరి ఈ సంక్రాంతి రోజు పాటించాల్సిన నియమాలు ఏంటమ్మా?
సంక్రాంతికి ప్రత్యేకించి నియమాలు అంటే వాస్తవంగా చెప్పాలంటే ఏమీ లేవమ్మా. ఎందుకు అంటే ఇది ఒక పండగ వాతావరణం. ఎప్పుడైనా సరే ఉండాల్సిన ముఖ్యమైనటువంటి నియమం మనసు స్వచ్ఛంగా నిర్మలంగా ఉంచుకోవడం, ధర్మాన్ని తప్పకుండా ఉండడం, నీవు చేయాల్సినటువంటి కర్మ నువ్వు కరెక్ట్గా చేయడం. అక్కడ కర్మ అంటే వేరేం కాదమ్మా, పని. ఇప్పుడు ఒక్కొక్క ప్రాంతానికి కావచ్చు, లేకపోతే ఒక్కొక్క కుటుంబానికి కావచ్చు, ఒక్కొక్క రకమైన పద్ధతి ఉంటుంది. అందరికీ ఒకలాగా ఉండదు. అలాగే కొన్ని కొన్ని ఇళ్లలోని సంక్రాంతికి బొమ్మల కొలువులని పెడతారు. కొన్ని కొన్ని ప్రాంతాలలోని కొన్ని కొన్ని కుటుంబాల వాళ్ళు బొమ్మల కొలువులను పెడతారు. కొంతమంది కొన్ని నోములు చేసుకుంటూ ఉంటారు. అవి ఏవి కూడా మానకూడదు. అంటే నీ యొక్క ధర్మాన్ని నువ్వు నిర్వర్తించడమే ముఖ్యమైనటువంటి నియమం.
మనము ఏదో యాంత్రిక జీవనం లేకపోతే ఈ యొక్క పాష్ లైఫ్కి అలవాటు పడ్డాం కదా అని మనవి మనం వదిలేసుకోకూడదు. ముఖ్యంగా పెద్దలని యొక్క ఆశీస్సులు తీసుకోవడంతో పాటు ఇంటి ఇలవేల్పు, ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అమ్మ. ప్రతి ఇంటికి కూడా ఒక ఇలవేల్పు ఉంటుంది. ఈ రోజుల్లో ఇలవేల్పును వదిలేస్తున్నారు. ఎక్కడో ఎక్కడెక్కడికో తిరుగుతారు. మేము రిషికేశ్ వెళ్ళిపోయామండి, మేము ఇక్కడికి వెళ్ళిపోయామండి, మేము బద్రీ కేదారి ఇవన్నీ అయిపోయాయండి అంటాం, అన్నీ చేసేసుకున్నామండి అంటారు. నీ ఇంటి ఇలవేల్పు ఎవరయ్యా చెప్పరు. మళ్ళీ మేము బాధపడుతున్నాం అంటారు. ఇప్పుడు నేను నిన్ను సంతోష పెడితేనే, నువ్వు ఆనందంగా ఉంటేనే మొత్తం ఇల్లు అంతా ఆనందంగా ఉంటుంది. నువ్వు బాధపడితే నీ జీవితం అంతా బాధగానే ఉంటుంది. అలాగే నీ ఇంటి ఇల్వేల్పుని నువ్వు ఆనంద పెడితే ఇల్లు ఎప్పుడూ కూడా ఆనందంగానే ఉంటుంది, అందరికీ సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది. ఇంటి ఇలవేల్పును ఒకటి, అలాగే పితృదేవతలని ఒకటి, దైవారాధన ఒకటి, ఇవన్నీ చాలా ముఖ్యమమ్మ. ముఖ్యమైన నియమాలంటే ఇవే.
అమ్మ, కొంతమంది ఏంటంటే సంక్రాంతి రోజునే మాంసాహారం తింటూ ఉంటారు, అలా తినొచ్చంటారా?
తల్లి, ఇప్పుడే మనం చెప్పుకున్నాం ఒక్కొక్కళ్ళ పద్ధతి ఒక్కొక్కటి ఉంటుంది అని. ఈ పద్ధతి అసలు వాస్తవంగా చెప్పాలంటే జీవహింస మహాపాపం, మాంసాహారం అనేది తప్పు. ఎందుకంటే ఒక జీవిని బాధ పెట్టి నువ్వు సంతోషపడుతున్నావు. కానీ ఈ కాలచక్రంలోని అలాగే ఈ యొక్క ధర్మంలోని భగవత్కాలంలోని ఒక్కొక్కరికి ఇప్పుడు మృగు ఏమంటారు, పులిని సింహాన్ని తీసుకొచ్చి నువ్వు మామూలు అన్నం పెట్టు, తృప్తి పడుతుందా? మృగజీవులు అవి, మృగాలు అంటారు అందుకే వాటిని. అంటే జన్మతః వచ్చిందని ఎవరు ఏం చేయలేరు. అది దానిని జయించడం అనేది గొప్ప. మాంసాహార ఇప్పుడు బ్రాహ్మణుడు మాంసాహారం తింటే అది పెద్ద ఫ్లా ఇది అవుతుంది, హిట్. ఎందుకవుతుంది? ఎందుకంటే నువ్వు జన్మతః ఎత్తినటువంటిది ఏముందో అది వదిలేసి నువ్వు దారి తప్పావు. అదే మాంసాహారం తినేటువంటి వాడు వదిలేశాడంటే అది సెన్సేషనల్ అవుతుంది, అది మంచిది, మంచి పరిణామానికి దారి. బ్రాహ్మణుడు తినని వాడు తింటే చెడు పరిణామానికి దారి, వాడి పతనం వాడు కొని తెచ్చుకుంటున్నాడని. తినేటువంటి వాళ్ళు వాళ్ళకి వాళ్ళకే విరక్తి అనేది కలిగో లేకపోతే ఏదో జరిగి, అలా అని ఎవరిని ఏది ఫోర్స్ చేయకూడదమ్మా. ముఖ్యమైనటువంటి విషయం.
ఫోర్స్ అనేది ఎవ్వరికీ ఏది చేయకూడదు. తనకి తానుగానే మార్పు వచ్చి చేస్తే అది ఎప్పటికైనా శాశ్వతంగా నిలుస్తుంది. అందుకని సంక్రమణం రోజు వాస్తవంగా అయితే చాలా తక్కువ ఆ రోజు పండగ చేసుకుంటారు, కానీ ఆ రోజు కాదు, కనుమ రోజు చేస్తారు సాధారణంగా. కానీ కొంతమంది నువ్వు అన్నట్టు సంక్రమణం అదేంటంటే నాలిక రుచులు కోరుతుంది, లేకపోతే నాలిక కోరుతూ ఉంటుంది అనేటట్టు కొంతమందికి ఆ జిజ్ఞాస ఎక్కువ ఉంటుంది. పీడ పండగలు అంటూ ఉంటారు అని చెప్పాను కదమ్మా, కొన్ని ప్రాంతాల వాళ్ళు ఇది ఒక పీడ దినాలు పీడ దినాలు అంటూ ఉంటారు. ఈ పీడలో ఏది చేసినా పర్వాలేదు అనేటట్టు వాళ్ళు అలా భావిస్తూ ఉంటారు. అది వాస్తవంగా ఆ రోజు చెయ్యకపోవడం అనేదే మంచిది. ఎందుకంటే మనం సూర్య భగవానుడికి ఏం చేస్తున్నాం? పాలు పొంగిస్తున్నాం. ఆయన యొక్క ప్రయాణానికి మనం నమస్కరించుకొని నాయన నీ ప్రయాణం బాగా సాగించి మమ్మల్ని ఆనందపరచ పరచు అని పూజ చేస్తున్నాం. ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నారమ్మా. ఆదివారం సూర్య భగవానుడిది. వాస్తవంగా చెప్పాలి అంటే ఆ రోజు చాలా బ్రహ్మాండంగా నిష్టగా పూజ చేసుకున్న, నిష్టగా ఉంటే, నిష్టగా ఇన్ the sense మన ఈ మాంసాహారాలు అవి కూడా చెయ్యకూడదు అసలు. కానీ మన దౌర్భాగ్య స్థితి ఎలా వచ్చింది అంటే ఇప్పుడున్న రోజులు ఆదివారం రోజే మరి విపరీతంగా తింటారు.
అవునమ్మా.
అవునా? ఇప్పుడు ఇది కూడా అటువంటిదే. సంక్రమణం రోజు ఆ రోజు సూర్యుడిని మా సూర్యాగమనం చేస్తున్నాం మనం, సూర్యుడి ప్రయాణానికి మనం సన్నగ్ధ సందిగ్ధం చేస్తున్నాం. కానీ ఆ రోజు సూర్యభగవానుడికి వ్యతిరేకంగా మనం మాంసాహారం చేస్తాం. వాస్తవం అయితే చెయ్యకపోవడం అనేది మంచిది. కాకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఒక్కొక్కళ్ళ ధర్మం ఒక్కొక్కలాగుంది. ఇప్పుడు వాళ్ళకి జన్మతః అదే వచ్చింది అంటే, ఇప్పుడు కాటికాపరు ఉన్నాడు, కాటికాపరిని నువ్వు శవాలు, ఆయనకి తెలిసిన వృత్తి ఏంటి? ఆ శవాల్ని ఇది చేయడము, ఆ దాంట్లో దొరికింది. చండాలుడు ఉన్నాడు, అతని వృత్తి అది. అవునా? చెత్తలు తీసుకువెళ్ళే వాళ్ళు ఉన్నారమ్మా. మన ఇంటి చెత్తనే మనం ఒక రెండు నిమిషాలు భరించలేము. మరి వాళ్ళు ఆ చెత్తల్లోనే ఉంటారు. జన్మతః వాళ్ళకి అలాంటిది జన్మ ఇచ్చాడు, ప్రారబ్ధ కర్మానుసారంగా వస్తూ ఉంటుంది. అలా వచ్చింది తప్ప ప్రత్యేకించి ఆ రోజు మాంసాన్ని తినేటువంటి వారు నిషేధించడం మంచిది. సూర్యుడు ప్రయాణం అనేది మొదలు పెడుతున్నాడు కాబట్టి మనకి మంచి జరగాలి, సంవత్సరం ఈ ఉత్తరాయణంలో పరమాత్ముడు అనుగ్రహం కలగాలి అంటే వీలైనంత వరకు అవాయిడ్ చేయడం అనేది చాలా ముఖ్యం.
అలాగే అమ్మా, సంక్రాంతి యొక్క విశిష్టతని చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదములు.
హరి ఓం.